Welcome to True nine News. ముందుగా హెడ్లైన్స్. చరిత్ర ఉన్నంత వరకు తెలంగాణ తల్లి నిలిచిపోవాలి. చాకలి ఐలమ్మ, సమ్మక్క సారలమ్మల స్ఫూర్తితో విగ్రహాన్ని రూపొందించామని వెల్లడించిన Revanth Reddy. Mega parent teacher సమావేశాలపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించిన వైసీపీ అధినేత జగన్ పేరెంట్ టీచర్ సమావేశాలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయని వెల్లడి. అసెంబ్లీ గేటు వద్ద ఉద్రిక్తత, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అడ్డుకున్న పోలీసులు. యువతను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యం. ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదన్న రాష్ట్ర M S M E corporation chairman. Adani T shirt Rahul వేసుకుంటే మీకు పర్వాలేదు, మేము వేసుకుంటే ఇబ్బంది ఏంటి? ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హరీష్. ప్రజలకు బౌద్ధ మతం యొక్క ఆవశ్యకతను తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, స్పష్టం చేసిన the Buddhist Society of India రాష్ట్ర అధ్యక్షుడు వై హరిబాబు. తెలంగాణ తల్లి రూపం మార్పుపై తొలిసారిగా స్పందించిన కేసీఆర్, రూపం మార్పు అవివేకంతో కూడిన చర్య అన్న కేసీఆర్. తెలంగాణ రాష్ట్రాన్నిచ్చి కోట్లాది ప్రజల ఆకాంక్షలను సోనియా గాంధీ నెరవేర్చారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనియాడారు. మన దశాబ్దాల కలను నెరవేర్చిన గొప్ప నాయకురాలు సోనియా గాంధీ అని కితాబిచ్చారు. సోనియా డెబ్బై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా ఆమెకు తెలంగాణ ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలిపారు. డిసెంబర్ తొమ్మిది తెలంగాణకు పర్వదినమని, రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి ప్రకటన వచ్చిందని ఆయన చెప్పారు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న దాశరథి మాటలు సత్యమని అన్నారు. ఏ జాతికైనా ఆ జాతి అస్తిత్వమే గుర్తింపు అని చెప్పారు. అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ పోరాటంలో సకల జనులను ఏకం చేసింది తెలంగాణ తల్లి అని రేవంత్ అన్నారు. ప్రజలను నిరంతరం చైతన్యపరిచి లక్ష్య సాధన వైపు నడిపిన తల్లి తెలంగాణ తల్లి అని చెప్పారు. తెలంగాణ తల్లికి గుర్తింపు లేదని, ప్రజా పోరాటాలకు ఊపిరిపోసిన మాతృమూర్తిని గౌరవించుకునేందుకు నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. సచివాలయం ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించాలని ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పారు.
ఆనాటి యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా డిసెంబర్ తొమ్మిది. ఈ రోజుకు వారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని వారు మన అరవై సంవత్సరాల ఆకాంక్ష, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఏ ఆకాంక్ష కోసం, ఏ ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసిండ్రో, అమరులైనరో ఆ ఆకాంక్ష నెరవేరిన నెరవేరడానికి పునాది రాయబడ్డ రోజు. అందుకే ఈరోజు ఈ శాసనసభ ద్వారా తమరి అనుమతితో శ్రీమతి సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఈ సభ ద్వారా తెలియజేయడము మన యొక్క తెలంగాణ ప్రజల యొక్క కృతజ్ఞత శ్రీమతి సోనియా గాంధీ గారికి చేరవలసిన అవసరం ఉన్నది. అందుకోసమే మా సహచర శాసనసభ్యులందరినీ కూడా శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఏపీలో కూటమి ప్రభుత్వం నిన్న రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్స్ నిర్వహించడంపై మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ తీవ్ర విమర్శలు చేశారు. ప్రతి స్కూల్లో పేరెంట్స్ కమిటీ సమావేశాలు జరగడం సాధారణమైన విషయం, కానీ చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఆ సమావేశాల పేరు మార్చి ఆ మీటింగ్స్ కు ఏదో ఎప్పుడు ఇప్పుడే జరిగినట్టుగా ప్రచారం చేసుకుంటోందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ స్టంట్స్ చూస్తుంటే ఆశ్చర్యం వేస్తోందని జగన్ తెలిపారు. వైసీపీ హయాంలో ప్రభుత్వ పాఠశాలలను ఎంతో కష్టపడి తీర్చిదిద్దామని, కానీ ఆ స్కూళ్లను విద్యారంగాన్ని కూటమి ప్రభుత్వం నాశనం చేస్తోందని మండిపడ్డారు. అమ్మకు వందనం పేరిట తల్లిదండ్రులకు సున్నం రాశారని, వారిని మోసం చేయడమే కాకుండా రొటీన్ గా జరిగే పేరెంట్స్ సమావేశాలపై వారితో పబ్లిసిటీ చేయించుకుంటున్నారని జగన్ విమర్శించారు. ఈ ప్రపంచంలో చంద్రబాబు మాత్రమే ఇలాంటి మోసాలు చేయగలరని, ఇంతటి నటనా కౌశలం చంద్రబాబుకే సొంతం అని ఎద్దేవా చేశారు. అసెంబ్లీ ఆవరణలో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను భద్రతా సిబ్బంది అసెంబ్లీ గేటు వద్ద అడ్డుకున్నారు. దీంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్టీ ప్రజాప్రతినిధులు నినాదాలు చేస్తున్నారు. కేటీఆర్, హరీష్ రావు సహా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అదానీ రేవంత్ రెడ్డి ఫోటోతో కూడిన టీ షర్ట్స్ ధరించడం పట్ల భద్రతా సిబ్బంది అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో ఎందుకు అడ్డుకుంటున్నారని కేటీఆర్ వారిని ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో భద్రతా సిబ్బందికి బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. అదానీ రేవంత్ దోస్తానాపై నిరసనలు తెలుపుతున్నారు. రేవంత్ అదానీ భాయ్ భాయ్ అంటూ నినాదాలు చేస్తున్నారు. ఢిల్లీలో కుస్తీ, గల్లీలో దోస్తీ, తెలంగాణ తల్లి మాది, కాంగ్రెస్ తల్లి నీది, బతుకమ్మను తీసి చేయి గుర్తు పెట్టిందంటూ పెద్ద పెట్టిన నినాదాలు చేస్తున్నారు. అంతకుముందు గన్ పార్క్ వద్ద అమరులకు నివాళులర్పించారు. రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. అమరులకు జోహార్, వీరులకు జోహార్ అంటూ పాట పాడారు.
రాష్ట్ర సాధనలో భాగంగా పదవీ త్యాగంతో ప్రారంభమైన పార్టీని ప్రాణత్యాగానికి కూడా రాష్ట్ర సాధన కోసం సిద్ధపడి మా నాయకుడు, తెలంగాణ మహానాయకుడు కేసీఆర్ గారు దీక్షకు దిగి పదకొండవ రోజు దేశ రాజకీయ వ్యవస్థను మొత్తం పార్లమెంటు వేదికగా అతలాకుతలం చేసి దేశ రాజకీయ వ్యవస్థ మెడలు వంచి తెలంగాణ ప్రజా కదలికలతో ఢిల్లీ పాలకుల గుండెల్లో గుబులు పుట్టించిన రోజు డిసెంబర్ తొమ్మిది. ఈరోజు ఆ డిసెంబర్ తొమ్మిది ఏ రోజైతే దీక్ష ఫలవంతమైందో, దీక్ష విజయవంతమైందో ఆ రోజును దీక్ష విజయ దివస్ గా మేమందరం కూడా జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా తెలంగాణ అమరవీరులకు, విద్యార్థి అమరవీరులకు, తెలంగాణ ఉద్యమంలో అసూలు వాసిన అమరవీరులందరికీ కూడా ఘనంగా నివాళి అర్పించి ఈరోజు గన్ పార్క్ నుంచి మళ్లీ బయలుదేరి అసెంబ్లీ సమావేశాలకి బీఆర్ఎస్ పార్టీ సభ్యులందరం కూడా, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులందరం కూడా వెళ్ళబోతా ఉన్నాం. ఈ సమావేశాల్లో ప్రజా గొంతుకై రాష్ట్ర ప్రజల తరపున రాష్ట్రంలో నెలకొని ఉన్న అన్ని సమస్యల గురించి మాట్లాడతాం. అదే మాదిరిగా ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుర్మార్గపు ఆలోచన, దేశంలోనేమో అదానీ మంచివాడు కాదని ఇతర రాష్ట్రాల్లో ప్రచారం చేస్తూ, ఇక్కడ రాష్ట్రంలో మాత్రం రేవంత్ రెడ్డి అదానీ అలై బలై చేసుకుని ఏ రకంగా ముందుకు పోతున్నారో, ఏ రకంగా ఒకవైపు రాహుల్ గాంధీ ఢిల్లీలో, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లోనేమో అదానీ మీద దుర్మార్గ ప్రచారం చేస్తూ ఇక్కడ మాత్రం అదానీ మంచివాడు అన్నట్టుగా నటిస్తున్నారో ఆ ద్వంద్వ ప్రమాణాలను కూడా ఎండగట్టడానికే ఈరోజు ఈ రకంగా అదానీ రేవంతు ఒకటై తెలంగాణ ప్రజలతో ఆడుతున్న నాటకాన్ని కూడా బయట పెట్టడానికే ఈ రకంగా మేము నిరసనగా ముందుకు పోతా ఉన్నాం. అదే మాదిరిగా రాష్ట్రంలో నెలకొని ఉన్న ప్రతి సమస్యని కూడా, గురుకుల పాఠశాలలో నెలకొని ఉన్న సమస్యలు కావచ్చు, రైతాంగంలో నెలకొని ఉన్న సమస్యలు కావచ్చు, లగచర్లలో దౌర్జన్యంగా భూములు లాక్కుంటున్న వైనం కావచ్చు, అదే మాదిరిగా నెరవేరని గ్యారంటీలు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు వాటిని తుంగలో దొక్కిన వైనం, అన్నింటికి మించి తెలంగాణ అస్తిత్వం మీద జరుగుతున్న దాడి, ఇవాళ తెలంగాణ తల్లినే మారుస్తానంటున్న రేవంత్ రెడ్డి యొక్క దుర్మార్గపు ఆలోచనను కూడా నిరసిస్తూ మేమందరం కూడా ఈరోజు శాసనసభ సమావేశాల్లో మా పార్టీ తరఫున, తెలంగాణ ప్రజల తరఫున మా పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని, తెలంగాణ ప్రజల యొక్క ఆర్తిని ఈ రెండు సభల్లో కూడా వినిపిస్తాం. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ద్వంద్వ విధానాన్ని, కాంగ్రెస్ పార్టీ యొక్క దుర్మార్గపు ఆలోచనని, ఎమ్మెల్యేల హక్కులను, చివరికి ప్రజాస్వామిక ఆకాంక్షలను కూడా కాలరాస్తున్న విధానాన్ని కూడా ఎండగడతామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ రోజు ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డి అదాని దోస్తానని కూడా శాసనసభ వేదికగా ప్రజల ముందు ఎండగడతామనే మాటను కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ.
అన్ని మాట మూసీ విషయంలో, హైడ్రా విషయంలో, ఇంకా ఇతర చాలా ప్రజా సమస్యల విషయంలో ప్రభుత్వాన్ని ఈరోజు బీఏసీలో నిలదీస్తాం, ప్రభుత్వాన్ని అడుగుతాం. తప్పకుండా ప్రభుత్వ వైఖరి ఎట్లా ఉంటుందో మీరు చూస్తారు, అదేవిధంగా మా వైఖరి ఎట్లా ఉంటుందో కూడా మీరు శాసనసభ సమావేశాల్లో చూడబోతా ఉన్నారు. Thank you. ఇది రాహుల్ గాంధీ గారు పంపారు మాకు, ఎందుకంటే రేవంత్ రెడ్డి ఆయన మాట ఇంటలేడట.
యువతను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ చైర్మన్ తమ్మిరెడ్డి శివశంకర్ అన్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా చిరంజీవి యువత, జనసేన పార్టీ యువత, జనసేన పార్టీ సంయుక్త ఆధ్వర్యంలో గాంధీనగర్లోని ఒక హోటల్లో నిర్వహించిన అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో పారిశ్రామిక రంగం పూర్తిగా కుంటుపడిందని విమర్శించారు. ఉద్యోగాలు లేక యువత ఇతర రాష్ట్రాలకు తరలి వెళ్లారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం రాకతో మంత్రి లోకేష్ చొరవతో తిరిగి ఐటీతో పాటు ఇతర తాజా కంపెనీలన్నీ రాష్ట్రానికి వస్తున్నాయని పేర్కొన్నారు. యువత ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సిన అవసరం ఉంటదన్నారు. ఎంఎస్ఎంఈ రంగంలో పథకాలు, మార్కెటింగ్ వ్యూహాలు, వ్యాపారాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షుడు సోడిశెట్టి కృష్ణప్రసాద్, లఖనం శ్యామ్ ప్రసాద్, ఇల్లూరి సుగుణబాబు, కె రాకేష్ నాథ్, అజయ్ వర్మ, అక్కల గాంధీ, రవి, సౌజన్య, మధు, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రూపొందించినటువంటి M S M E policy two thousand twenty four twenty nine మీద ఇక్కడ చర్చించి అది ఎంతవరకు మనకు ఉపయోగకరము, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలని చెప్పడానికి ఉద్దేశించినటువంటి మీటింగ్ మాత్రమే. చాలామంది నన్ను పిలవలేదు, నా ఫోటో వేయలేదు, ఇలాంటి మాటలు మాట్లాడవచ్చు. దయచేసి సమాజ హితం కోసం పెట్టే మీటింగ్ ఇది, చిరంజీవి యువత. అది అర్థం చేసుకోండి దయచేసి. తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను, ఈ యువతతో నాకు ఇరవై సంవత్సరాల జర్నీ ఉంది. ఇరవై సంవత్సరాలు నేను నాతో ప్రయాణం చేసిన చరిత్ర ఉంది. ఇదే కృష్ణప్రసాద్ కానీ, శ్యామ్ ప్రసాద్ కానీ, ఇంకా మీకు చెప్పాలి అని అంటే ఇదే హోటల్లో అనుకుంటా శ్రీమతి కొణిదెల ఉపాసన గారి బి పాజిటివ్ మ్యాగజైన్ కూడా నా చేతుల ద్వారా ఆవిష్కరింపబడింది. అప్పుడు నేను ఒక ఆఫీసర్గా ఉన్నాను ఇక్కడ. సో ఆ ఉద్దేశంతోనే ఏర్పాటు చేశాం కాబట్టి దయచేసి అన్యదా భావించకండి. ఇది పొలిటికల్ ప్రోటోకాల్స్ అంటే నాకు బాగా తెలుసు, because I'm a general secretary of the Janasena party.
రెండవది, ఉద్యోగరీత్యా ప్రోటోకాల్స్ అంటే అత్యంత అవగాహన ఉన్న వ్యక్తిని నేను. ప్రోటోకాల్ వైలేషన్ అయితే మొట్టమొదటి వ్యతిరేకించేది నేనే.
అసెంబ్లీ సమావేశాలకు రేవంత్ అదానీ ఫోటోలు ఉన్న టీషర్ట్లను వేసుకుని వచ్చిన బీఆర్ఎస్ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. ఆ టీషర్ట్లను తొలగించాలని వారికి పోలీసులు సూచించారు. ఈ క్రమంలో పోలీసులకు బీఆర్ఎస్ నేతలకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. అదానీ టీషర్ట్లు ధరించి కాంగ్రెస్ నేతలు పార్లమెంటుకు వెళ్లారని, అదానీ అక్రమాలను నిరసిస్తూ వెళ్లారని చెప్పారు. ఢిల్లీలో మీ నాయకుడు రాహుల్ గాంధీ అదానీ టీషర్ట్ వేసుకుని వెళితే మీకు పర్వాలేదు, ఇక్కడ మేము టీషర్ట్లు ధరించి వస్తే మీకు ఇబ్బంది ఏంటని ప్రశ్నించారు. రాహుల్ గాంధీకి ఒక నీతి, రేవంత్ రెడ్డికి మరో నీతి ఉంటుందా అని హరీష్ ప్రశ్నించారు. రేవంత్తో అదానీకి ఉన్న అక్రమ సంబంధాలు బయటపడతాయని అడ్డుకుంటున్నారా అని అడిగారు. కాంగ్రెస్ పార్టీకి ఒక సిద్ధాంతం అంటూ లేదని దుయ్యబట్టారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అరాచక పాలన కొనసాగుతోందని మండిపడ్డారు.
మీరు ఎక్స్పోజ్ అవుతున్నారని భయపడుతున్నారా? మరి రాహుల్ గాంధీ మీ నాయకుడే అదానీ బీజేపీ ఒకటని, అదానీ దొంగని, అదానీ తప్పులు చేసిండని, అదానీ గురించి రాహుల్ గాంధీ తింటాడు, నువ్వేమో చీకట్లో ఒప్పందాలు చేసుకుంటావు, అలై బలై చేసుకుంటావు, మా అదానీతోని వేల కోట్ల రూపాయలు అగ్రిమెంట్ చేస్తున్నావు. ఇది ఎక్కడి న్యాయమో అని నేను ఈ రోజు రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నా. అయినా మొదటి రోజు శాసనసభ సమావేశాల్లో గతంలో అనేక మంది శాసనసభ్యులు, విపక్షాలు, ప్రతిపక్షాలు అంబేద్కర్ నుంచి రైతుల పక్షాన గడ్డి పట్టుకొని పోయిన సందర్భాలు ఉన్నాయి, కన్నీళ్లు పట్టుకొని పోయిన సందర్భాలు ఉన్నాయి. నిరసన రూపాల్లో ప్రభుత్వంని తట్టి లేపడానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి, ప్రభుత్వ తప్పిదాలు ఎత్తి చూపడానికి ప్రతిపక్షాలు వివిధ రూపాల్లో ప్రయత్నం చేస్తాయి. మరి మమ్మల్ని వేయాలి ఎందుకు నొక్కుతా ఉన్నారు అంటే మీ దగ్గర సమాధానం లేదు. మీ అక్రమ సంబంధాలు బయటపడతాయి, మీ చీకటి ఒప్పందాలు బయటపడతాయని భయంతోని ఇవాళ మమ్మల్ని సభలో రాకుండా ఆపుతా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఈ రోజు శాసనసభ ఏకపక్షంగా జరిపే ప్రయత్నం చేస్తున్నారు. అదానీ కాంగ్రెస్ ల మధ్య చీకటి ఒప్పందం ఉన్నదా లేదా? లేకపోతే ఎందుకు భయపడుతున్నారు? అదానీతో మీకు చీకటి ఒప్పందాలు లేకపోతే, టేబుల్ కింద ఒప్పందాలు లేకపోతే మమ్మల్ని ఎందుకు ఆపుతున్నావు రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. నువ్వు నీ రాహుల్ గాంధీ నిన్నగాక మొన్న పార్లమెంట్ లో టీ షర్ట్ వేసుకొని అదానీ మోడీ బాయ్ బాయ్ అని, అదానీ బీజేపీ బాయ్ బాయ్ అని రాహుల్ ప్రియాంకలకు ఇబ్బంది లేనప్పుడు మాకెందుకు ఇబ్బంది? ఎందుకంటే నువ్వు తప్పు చేసినావు, నువ్వు చీకటి ఒప్పందాలు చేసినావు, నీ అక్రమ సంబంధాలు బయటపట్టే భయం పట్టుకొని రేవంత్ రెడ్డి ఇలా మా గొంతు నొక్కి శాసనసభలోకి పోకుండా బీఆర్ఎస్ శాసనసభ్యులను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
డిసెంబర్ పద్నాలుగు, పదిహేను తేదీలో హైదరాబాద్లో అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య డెబ్బై వసంతాల మహాసభలు జరుగుతాయని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర నాయకులు సింబోతు నాగేంద్రరావు వెల్లడించారు. అనేక రకాల హింసలను ఎదుర్కొంటూ నేటికి అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య యాభై వసంతాలు పూర్తి చేస్తుందని చెప్పారు. ఈ విషయమై గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ఏపీ రైతు కూలీ సంఘం రాష్ట్ర నాయకులు సింబోతు నాగేంద్రరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ఏర్పడి యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్లో పద్నాలుగు పదిహేను తేదీల్లో మహాసభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ తెలంగాణ రైతు కూలీ సంఘం నాయకులు అధ్యక్షురాలు విమలక్క, తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్సూర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కృష్ణలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆధిపత్య మత చాంద్రసవాదాన్ని, సాంస్కృతిక సామ్రాజ్యవాదాన్ని ప్రధాన అంశంగా తీసుకుంటూ సభలో చర్చ జరపాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో ఏపీ రైతు కూలీ రాష్ట్ర సంఘ నాయకులు జె సుధాకర్ రెడ్డి, సంఘ నాయకురాలు ఎస్ ఆదిలక్ష్మి, తెలంగాణ రాష్ట్ర రైతు కూలీ సంఘం నాయకులు కె వీరన్న తదితరులు పాల్గొన్నారు.
ఈ అరుణోదయ స్థాపించడం యాభై సంవత్సరాలు అయింది. ఈ యాభై సంవత్సరాల సంవత్సరాల కాలంలో భవిష్యత్ మత ఛాందసవాద సాంస్కృతిక సాంస్కృతిపై ఈ అరుణోదయ యాభై వసంతాలు అవటం జరిగింది. దీనికి అధ్యక్షురాలుగా ఉభయ రాష్ట్రాల చైర్పర్సన్ కామ్రేడ్ విమలక్క మాట్లాడ అధ్యక్షులుగా ఉంటారు. ఈ నక్సల్బరీ వసంత మేఘగర్జన స్థాపించి దానిలో ప్రేరణ పొందినటువంటి సుబ్బారావు పాణిగ్రాహి లాంటి వాళ్ళు ఒక చేత్తో గన్ను, రెండో చేత్తో తుపాకీ పట్టుకుని ఈ సాంస్కృతిక ఉద్యమాన్ని, అరుణోదయ సాంస్కృతిక ఉద్యమాన్ని ఈ రాష్ట్రం మొత్తాన్ని మొత్తానికి విస్తరించడం జరిగింది. ఇది ఉదయం ఫస్ట్ ఉస్మానియా యూనివర్సిటీ జార్జి రెడ్డి దీన్ని స్థాపించడం జరిగింది. తర్వాత జంపాల చంద్రశేఖర్ మొదలగు వారు దీన్ని ముందు కొనసాగింపుగా కొనసాగించారు. ఇప్పటికీ ఈ రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై నాలుగుకి ఈ ఇరవై నాలుగుకి యాభై సంవత్సరాలు అయింది. దీనికి ఈ నెల పద్నాలుగు పదిహేనో తేదీన హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ సాంస్కృతిక ఉద్యమం మీద సమావేశాలు, సభలు జరుగుతాయి ఈ రెండు రోజులు. దీనికి ప్రజలందరూ, ఈ కళాకారులు అందరూ కూడా పాల్గొవాల్సిందిగా మేము కోరుతున్నాం.
సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అరుణోదయ సాంస్కృతిక కార్యక్రమాలు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్థాపించడం జరిగింది. ఇప్పుడు రేపు పద్నాలుగు పదిహేను హైదరాబాద్లో ఉమ్మడి రాష్ట్రాల నుండి భారీ ఎత్తున వచ్చి అరుణోదయ సాంస్కృతిక కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సి కోరుకుంటూ ఈ సమావేశానికి అధ్యక్షుడిగా బండ్రు విమలక్క గారు అధ్యక్షత వహిస్తారు. ఏది ఏమైనా అనేక పోరాటాలు చేసి ఆ పోరాటాల్లో ఎంతో మంది వీరులు అమరులయ్యారు. ఆ వీరుల త్యాగ ఫలమే ఈరోజు ఈ యాభై వసంత వసంతాలు మన అరుణోదయ కళాకారులు చేసుకోవడం జరుగుతుంది. ముందు ముందు కూడా ఇంకెన్నో కార్యక్రమాలు చేసి మన ప్రజలను ప్రతి ఒక్కరిని మనం ఏదో విధంగా నిజంగా కమ్యూనిస్టే సాయం చేస్తారు తప్ప వేరే వాళ్ళు ఎవరు సాయం చేయరని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మంత్రి సీతక్క అధికార నివాసం ప్రజాభవన్లో కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మంత్రి సీతక్క సోనియా గాంధీ చిత్రపటం చేతబట్టి జై సోనియమ్మ అంటూ నినాదాలు చేశారు. తెలంగాణ బిడ్డలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న తల్లి సోనియా గాంధీ అని, తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ ఇచ్చిన తల్లి, అరవై సంవత్సరాల ఆకాంక్ష నెరవేర్చిన తల్లి సోనియా గాంధీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ బిడ్డలందరూ కూడా ఈ రోజు ప్రజా ప్రభుత్వంలో మరి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు గాని, అదే విధంగా ఉద్యోగులకు ప్రమోషన్స్, అదే విధంగా మరి రైతన్నల ఇళ్లలో కూడా సంతోషం కోసము ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ, పేదింటి బిడ్డలందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం, ప్రతి పేదింటి బిడ్డ గుడిసెలో ఉన్నా కూడా వెలుతురును మరి స్వీకరించేందుకు ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు, అదే విధంగా పేదవాళ్ళందరూ కూడా ఆత్మగౌరవంతో మరి సెక్యూర్గా బతకాలని గృహ నిర్మాణాలు, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలను మరి ఇందిరమ్మ రాజ్యంలో సోనియమ్మ ఆదేశాలనుసారము సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము నిర్వహించడం జరుగుతా ఉంది. వన్ ఇయర్ అయిన సందర్భంగా అదే విధంగా ఈ రోజు సోనియమ్మ బర్త్డే కూడా మరి ఘనంగా నిర్వహించుకుంటూ, తల్లి అంటే సోనియమ్మ లాగా ఉండాలి, బిడ్డలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నటువంటి తల్లి. తెలంగాణ ఇస్తే ఆంధ్రలో పార్టీ అంతమైపోతుందని తెలిసినప్పటికి కూడా ఇచ్చిన మాటను కట్టుబడి ఉంది. తన జన్మదినాన్ని పురస్కరించుకొని మరి తెలంగాణ ఇస్తానని ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఈ రోజు తెలంగాణ ఏర్పాటుకు ప్రముఖ పాత్ర పోషించి మరి తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి జన్మదినాన్ని మనం ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషం. జై సోనియమ్మ, జై సోనియమ్మ, జై సోనియమ్మ.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆవిష్కరించనున్న తెలంగాణ తల్లి రూపం మార్పు అంశం చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. దీనిపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తొలిసారిగా స్పందించారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో సమావేశమైన కేసీఆర్ తెలంగాణ తల్లి విగ్రహం అంశంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ తల్లి విగ్రహం రూపం మార్పు అవివేకంతో కూడిన చర్య అని అన్నారు. ప్రజా సమస్యలు పట్టించుకోవాల్సిన ప్రభుత్వం మూర్ఖత్వంతో ఇలా విగ్రహం మార్పులు చేసుకుంటూ పోతే ఎలా అని విమర్శించారు. నేటి సమాజాన్ని బౌద్ధయిజం వైపు మళ్లించడం ద్వారా ప్రపంచానికి శాంతి సౌఖ్యాలు నెలకొల్పవచ్చని the Buddhist Society of India రాష్ట్ర అధ్యక్షులు వై హరిబాబు వెల్లడించారు. ప్రజలకు బౌద్ధ మతం యొక్క ఆవశ్యకతను తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్పష్టం చేశారు. The Buddhist Society of India N T R జిల్లా శాఖ ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో the Buddhist Society of India రాష్ట్ర అధ్యక్షులు వై హరిబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాణ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్ని మతాల్లో బుద్ధిజం గొప్పదని భావించి ఆనాడు ఐదు వేల మందితో బుద్ధిజంలో చేరారని చెప్పారు. ఈ సమావేశంలో నేటి సమాజానికి బుద్ధిజం యొక్క ఆవశ్యకత అనే అంశంపై చర్చించినట్లు తెలిపారు. నేటి సమాజాన్ని బౌద్ధయిజం వైపు నడిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రపంచంలో నేడు శాంతి కరువైందని, కుల నిర్మూలన జరపాలని, అందుకు బౌద్ధ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు కేకే బౌద్ధి, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు కృష్ణ, అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు కాంబోస్ తదితరులు పాల్గొన్నారు.
జాలి ఇవన్నీ కూడా మనుషులు ఎప్పుడైతే పరిపక్వంగా ఉంటాయో అప్పుడు మాత్రమే ఈ ప్రపంచం కానీ ఈ సమాజం కానీ శాంతితో వర్ధిల్లుతుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి మన పరిస్థితుల్లో చూస్తున్నాం, మనకి శాంతి అనేది కరువైంది. ఎక్కడ చూసినటువంటి కక్షలు, కార్పణ్యాలు, ఆ విధంగా ఈ దేశమే కాకుండా ప్రపంచం అంతా కూడా అశాంతితో నిండిపోయింది. యుద్ధాలను ఆపాలన్నా, అదే విధంగా సమాజంలో శాంతిని చేకూర్చాలన్నా బుద్ధుడు చెప్పినటువంటి కరుణ మార్గాన్ని ప్రధానమైనటువంటి సూత్రంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లు కుల నిర్మూలన జరగాలన్నా, పేదరికం అనేది నిర్మూలించబడాలన్నా, అందరికీ సమానంగా రాజ్యంలో వాటా దక్కాలన్నా కూడా బౌద్ధమే ఈ దేశానికి శరణ్యం అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన యొక్క సూచనల మేరకు మేము ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం మేము కూడా ఎక్కడున్నటువంటి అన్ని బౌద్ధ ఆరామాలన్నీ కూడా తిరుగుతూ వాటి యొక్క మీకు తెలుసు, ఈ రోజు బౌద్ధ ఆరామాలు శిథిలావస్థకు చేరున్నాయి. ఇక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉన్నా కానీ వాటిని సరిగా పట్టించుకోలేటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా మేము క్రోడీకరించుకుంటూ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని బౌద్ధ వారసత్వ సంపదను పరిరక్షించుకుంటూ, అదే విధంగా ప్రతి ఒక్కరిని బౌద్ధంలో తీసుకొచ్చి బౌద్ధానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలన్నీ కూడా అందరికీ తెలియజేస్తూ.
హైదరాబాద్ కోటి డిఎంఈ కార్యాలయం వద్ద పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆందోళన చేస్తున్న ఆశా వర్కర్లపై పోలీసులు చేయి చేసుకున్నారు. ఎగిరెగిరి ఓ ఆశా వర్కర్ను మహిళా పోలీసులు కొట్టారు. బాధిత ఆశా వర్కర్ ఆ దెబ్బలకు తాళలేక తల్లడిల్లిపోయింది. ఆమెకు పోలీసులు అసభ్యకర పదజాలంతో దూషించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీ ప్రకారం పద్దెనిమిది వేల ఫిక్స్డ్ డిపాజిట్ ఫిక్స్డ్ జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కోటి డిఎంఈ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో పోలీసులు వారిని అరెస్ట్ చేసేందుకు యత్నించారు. దీంతో ఆశా వర్కర్లకు పోలీసుల మధ్య వాగ్వివాదం జరిగింది. పోలీస్ జులుం నశించాలంటూ పెద్ద ఎత్తున ఆశా వర్కర్లు నినాదాలు చేశారు. ఇక ఆశా వర్కర్లకు మద్దతుగా నిలిచిన బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. రేణిగుంట శ్రీ రాజరాజేశ్వరీదేవి ఆలయంలో ఉద్రిక్తత నెలకొంది. ఆలయంలో అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తూ ఉండగా ఆలయంలోని ఓ మహిళ నైటీ వేసుకుని గర్భగుడిలోకి వచ్చింది. మరో మహిళ నైటీ వేసుకుని ఆలయంలోకి ప్రవేశించడమే కాకుండా అక్కడున్నటువంటి ఓ భక్తురాలిపై చేయి చేసుకుంది. ఇదేంటి, ఎందుకు కొట్టారు అని అక్కడున్న భక్తులు అడగ్గా వారిపైన కూడా చేయి చేసే ప్రయత్నం చేసింది. అనంతరం ఆ మహిళకు మరియు భక్తుల మధ్య వాగ్వివాదం జరిగింది. అనంతరం పోలీసుల చొరవతో ఈ గొడవ కాస్త సద్దుమణిగింది. భక్తులు మాట్లాడుతూ ఈ ఆలయానికి వస్తున్న భక్తులపైన ప్రతినిత్యం ఈ మహిళలు ఇలా ఏదో ఒక రకంగా గొడవ పడుతున్నారు అని, ఆలయానికి ఎవరూ రాకూడదని అంటున్నారు అని భక్తులు అంటున్నారు. ఆలయ పీఠాధిపతులు శ్రీమూర్తి స్వామి మాట్లాడుతూ అమ్మవారికి అభిషేకం చేసేటప్పుడు ఇలా వచ్చి భంగం కలిగించడం తప్పు అని, హిందూ ధర్మాన్ని ఇలా భ్రష్టు పట్టించే వాళ్ళని ఎవరిని ఊరికే వదలమని, పవిత్రమైనటువంటి ఆలయంలో ఆడవాళ్లు రావడమే పాపమని, అలాంటిది ఆడవాళ్లు రావడమే కాకుండా నైటీలు వేసుకుని మరీ రావడం తప్పు అని ఆయన పేర్కొన్నారు.
లేదండి, అది అసలు ఆరోపణలు లేదు. నిజమైతే రమ్మని చెప్పండి మాట. వాళ్ళు అలా చెప్పుకుంటున్నారు, ఇది మాది మాది అని చెప్పుకుంటున్నారు. ఇది వ్యవస్థ, ఏ ఒక్కరిది కాదు, నాది కూడా కాదు. ఇది ఆలయం అనేది మీ అందరిది, ఇక్కడ ఎవరికి అతీతం. ఇప్పుడు నా సొంత ప్రాపర్టీ అయితే నాది అని చెప్తా, ఇది నాది కాదు, మీ అందరిది ఇది.
అని నోటుకు వచ్చినట్టు ఏ గీయనే మాట్లాడింది. అప్పుడు ఎవరమ్మా మీరు మాట్లాడను, దేవుడి గుడికి వస్తే ఇలా మాట్లాడతారా అని ఆ రోజు కూడా ఆమెను అడిగాను నేను. నువ్వెవరు నీకు చెప్పను, ఇది మా గుడికి పోతా ఉండు బయట అనేసి ఆ రోజు తిట్టింది. ఇవాళ మేము అభిషేకం జరుగుతుంటే ఒక ఆమెని, ఒక పాపను కొట్టింది, ఈమె జుట్టు పీకింది. నా నేను వెనకాల ఇలా నిల్చుకొని దండం పెడుతుంటే నా పైట అటు లాగి లో అటు తిరుక్కొని వచ్చి వాళ్ళని కొట్టింది.
ఆమెకి అడ్డుగా ఉండే మమ్మల్ని అందరినీ అలా చేసి వెళ్ళింది ఆమె.
నా పైట లాగి మరి వెళ్ళి కొట్టింది. అసలు ఆమె ఎవరు? భక్తుల్ని ఎందుకు కొడుతుంది? ఇది గుడి అండి, గుడి అంటే వస్తారు.
బయట వాళ్ళు ఎవరు రాకూడదు, వీళ్ళ ముందరికే ఈ ఆలయం అంకితము, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళే రావాలనే ఉద్దేశం.
వాళ్ళ గుడి అయితే కూడా వాళ్ళ వరకే గుడి కట్టించుకోమని ఎక్కడైనా పోయి. ఒక గుడి అన్నప్పుడు ఒక దేవ ఒక దేవాలయం అంటే అందరూ వస్తారు. ఉంది అమ్మవారి మీద దండం పెట్టుకోను రాను, వాళ్ళెవరు చెప్పడానికి రావద్దనే. అట్టడప్పుడు నీకు గుడి అయితే నీ ఇంట్లో కట్టుకో, ఎందుకంటే రావద్దనే దానికి ఆమె హక్కు లేదు.
ఆమె ఒక సేవకురాలు ఇక్కడ, వర్కర్ ఇక్కడ.
అయినా ఒక లేడీ అయినా ఆమె అసలు బుద్ధి ఉందా? నైటీలో గుళ్ళోకి వస్తారు ఎవరైనా? ఇద్దరు ఆడవాళ్ళు నైటీలో, ఒకడెవడో పొట్టి అన్నాడు, వాడు కూడా నైటీలో పెద్ద, వాడు వీడు అనకూడదంటే మాకంత కడుపు కాలిందండి.
సనాతన ధర్మంలో ఎలా ఉంది?
అంత మాట్లాడారు వాళ్ళు మమ్మల్ని.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. చరిత్ర ఉన్నంత వరకు తెలంగాణ తల్లి నిలిచిపోవాలి. చాకలి ఐలమ్మ, సమ్మక్క సారలమ్మల స్ఫూర్తితో విగ్రహాన్ని రూపొందించామని వెల్లడించిన Revanth Reddy. Mega parent teacher సమావేశాలపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించిన వైసీపీ అధినేత జగన్ పేరెంట్ టీచర్ సమావేశాలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయని వెల్లడి. అసెంబ్లీ గేటు వద్ద ఉద్రిక్తత, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అడ్డుకున్న పోలీసులు. యువతను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యం. ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదన్న రాష్ట్ర M S M E corporation chairman. Adani T shirt Rahul వేసుకుంటే మీకు పర్వాలేదు, మేము వేసుకుంటే ఇబ్బంది ఏంటి? ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హరీష్. ప్రజలకు బౌద్ధ మతం యొక్క ఆవశ్యకతను తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, స్పష్టం చేసిన the Buddhist Society of India రాష్ట్ర అధ్యక్షుడు వై హరిబాబు. తెలంగాణ తల్లి రూపం మార్పుపై తొలిసారిగా స్పందించిన కేసీఆర్, రూపం మార్పు అవివేకంతో కూడిన చర్య అన్న కేసీఆర్. ఇవి ఇప్పటివరకు నవలసిన అప్డేట్.